జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళి. ఈరోజు మనం కర్ణ మాతంగి సిద్ధి సాధన గురించి తెలుసుకుందాం. ఈ మంత్ర సాధన చాలా శక్తివంతమైనది. ఈ యొక్క విద్య ఉంటే చాలు, మీరు ఇతరుల గురించి అన్ని విషయాలు తెలుసుకోవచ్చును. ఈ సాధన శ్యామల నవరాత్రులలో ప్రారంభం చేయాలి, లేదా ఏవైనా ఇతర నవరాత్రులలో ప్రారంభం చేయాలి. ఈ మంత్ర సాధన 21 రోజులు చేయాలి. అది కూడా పూర్తిగా బ్రహ్మచార్యం పాటించి నియమాలు పాటిస్తూ. ఈ సాధన కాలంలో మీరు నేలపై పడుకోవాలి. ఈ సాధన ఏకాంత గదిలో చేయాలి. ఈ సాధనలో మీకు జపం చేస్తున్నప్పుడు విచిత్రమైన రూపాలు కనిపిస్తాయి. భయపడకూడదు, నిష్టగా చేయాలి. ఈ సాధన చేస్తున్న రోజులలో చికెన్, మటన్, మందు లాంటి వాటికి దూరంగా ఉండాలి. సాధన కాలంలో మీ ఎడమ చెవిలో లేదా కుడి చెవిలో కొన్ని రకాల పక్షుల శబ్దాలు కానీ ప్రకృతి శబ్దం కానీ వినిపిస్తుంది. సాధన అంతిమ గడియలో కర్ణ మాతంగి మీ చెవిలో మాట్లాడడం జరుగుతుంది. అలా మాట వినిపిస్తే మీకు సిద్ధి కలిగినట్లే అని అర్థం. ఈ సాధనలో మీరు ఆఖరి రోజున సాత్విక హోమం చేయాలి. మీకు కర్ణ మాతంగి సిద్ధి కలిగింది అన్న విషయాన్ని కేవలం మీ వారికి ఉంచాలి. ఈ మంత్రదీక్షలో సిద్ధి కర్ణ మాతంగి విగ్రహం మరియు జపమాల మరియు సిద్ధి ఆసనం మీరు వినియోగం చేయాలి. ఈ సిద్ధి సామగ్రి మా ద్వారా మీరు పొందవచ్చు. మాకు ఫోన్ చేయండి. ప్రేక్షకులకు ధన్యవాదములు. సర్వే జన సుఖీ భవ. హర హర మహాదేవ శంభో శంకర.